LR NEWS స్వాగతం. మెదక్ జిల్లా టేక్మాల్ మండలం దాదాయిపల్లి గ్రామంలో హనుమాన్ మందిర్ దగ్గర హనుమాన్ యూత్ సభ్యులందరూ కలిసి గణేష్ను నవరాత్రులు పూజలు జరిపి పగలు రాత్రి పూజలు అందుకున్న వినాయకుడిని గంగమ్మ ఒడిలోకి చేరబోతున్న సందర్భంగా ప్రస్తుతానికి దాదాయిపల్లి గ్రామంలో డ్యాన్సులు, చిన్నపిల్లల కోలాటాలు, ఆడపడుచుల బతుకమ్మ పాటలు, ఆటలు ఆడుతూ పాడుతూ అంగరంగ వైభవంగా ఈ యొక్క గణనాథుని ఉత్సవాలు ప్రతి సంవత్సరం చేస్తున్నారు. కానీ గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం అత్యంత వైభవంగా గ్రామంలోని పెద్దలు, చిన్నలు, యువకులు, అక్క చెల్లెలు అందరూ కలిసి ఈ యొక్క గణనాథుని ఉత్సవాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయం చేయడం జరిగింది. అదేవిధంగా గత సంవత్సరం లడ్డు వేలం పాట ముప్పై రెండు వేలు పలికింది. ఈ సంవత్సరం డెబ్బై వేలకు పలికింది. గణనాథుని యొక్క చేతిలోని లడ్డు నవరాత్రులు పూజలు అందుకొని ఆ యొక్క లడ్డును పగిడాకుల నవీన్ పటేల్ తండ్రి పగిడాకుల బాగయ్య కొనడం జరిగింది. వారి యొక్క కుటుంబ సభ్యులకు ఎల్లవెల్లలా అండగా ఉంటూ ఎటువంటి కష్ట నష్టాలు రాకుండా పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నామన్నారు. ఆది పూజానాథుడు శ్రీ వక్రతుండ మహావిఘ్నేశ్వరుని ఆశీస్సులతో హనుమాన్ యూత్ వినాయకుడి కృపా కటాక్షాలతో లడ్డు కొనుగోలు చేసినందుకు చాలా సంతోషిస్తున్నామన్నారు. ఈ వినాయకుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మాపై ఉండాలని ఆ విఘ్నేశ్వరుణ్ణి మనసారా కోరుకుంటున్నామని, సంతోషంతో ఉండాలని మా యొక్క LR NEWS ఛానల్ నుండి కూడా హనుమాన్ యూత్ సభ్యులను ఆ యొక్క గణనాథుడు చల్లగా చూడాలని భగవంతుని కోరుకుంటున్నాం.
Exclusively mixed by D J Sai from Kanaparthi.
LR news channel నుండి వచ్చామండి. ప్రస్తుతానికి మనం ఇప్పుడు దాదాపు గ్రామంలో ఉన్నాము. ఇప్పుడు గణేష్ నవరాత్రులు తొమ్మిది రోజులు కావస్తుంది. గణనాథుడు గంగమ్మ బడిలో చేరబోతుంది కదా, దాని పట్ల మీరు హర్షం ఎట్లా వ్యక్తం చేస్తున్నారు?
యాక్చువల్గా మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇక్కడ హనుమాన్ టెంపుల్ దగ్గర వినాయకుడిని పెడుతున్నాం. ప్రతిసారి ఏదో ఒక రకంగా ఇంకా మంచిగా చేసుకుంటూ పోతున్నాం. అట్లనే ఇప్పుడు మన లడ్డు వేలం పాట కానీ, ఇప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, అట్లాంటివి ఏమున్నా విలేజ్లో అందరు సపోర్ట్ చేస్తారు. పెద్దోళ్ళు ఇప్పుడు సర్పంచ్ కానీ, సర్పంచ్లు, ఇంకా వార్డు మెంబర్లు, గ్రామ పంచాయతీ పెద్దలు అందరూ, మళ్ళీ జనాలు కూడా ఉంటారు కదా, గ్రామ ప్రజలు, చిన్నవాళ్ళు, పెద్దోళ్ళు అందరూ ఈ వినాయక నిమజ్జనం కానీ వినాయక సాంస్కృతిక కార్యక్రమాలు మొత్తం మాకందరికీ సహకరించి ఈ వినాయక నిమజ్జన కార్యక్రమం ఏ ఏదైతే ఉంటుందో దాన్ని ప్రతిసారి విజయవంతంగా, అంటే ప్రతిసారి కొత్త కొత్త చేసి ఏదో ఒక రకంగా విజయవంతం చేస్తారు.
గ్రామ పంచాయతీ పెద్దలు
అట్లనే ఈసారి కూడా ఇంకొంచెం బాగానే అయింది పోయినసారి కంటే. ఈసారి పోయినసారి లడ్డు వేలం పాట కంటే ఈసారి కూడా కొంచెం ఎక్కువనే అయింది లడ్డు వేలం పాట.
ఏ ఏ ధర పోయింది?
గత ఎన్ని సంవత్సరాలుగా పెడుతున్నారు? గత ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
మేమైతే మేము ఒక మాకు తెలిసిన నుంచి మేము ఒక ఎయిట్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది మేము పెట్టబట్టి. అంతకుముందు వేరే పెద్దోళ్ళు పెడుతుండే, ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ తర్వాత నుంచి మేము పెడుతున్నాం.
మీరు ఏ ఏ యూత్ ఇది? యూత్ ఏ తరఫున?
హనుమాన్ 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 టెంపుల్ పెడుతున్నాం,
హనుమాన్ యూత్ తరఫున. హనుమాన్ టెంపుల్ దగ్గర హనుమాన్ యూత్ తరఫున అందరూ గ్రౌండ్ ప్రజలందరూ యువకులు అందరూ అందరు కలిసి మీరు పెడతారు.
అందరం పెడుతున్నాం. హనుమాన్ యూత్ మొత్తం కలిసి అందరు కలిసి హనుమాన్ టెంపుల్లో పెడుతున్నాం.
మరి గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి మీకు ఎలా అనిపిస్తుంది?
గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం సాంస్కృతిక కార్యక్రమాలు జరిపినప్పుడు చాలామంది ఈసారి ప్రతిసారి సాయంత్రం తీస్తుండే, ఈసారి కొత్త వేయాలని చెప్పేసి పొద్దున్న నుంచే వేయడం జరిగింది. దాంతో గ్రామంలో ప్రజలు, పిల్లలు, పెద్దోళ్ళు అందరూ వచ్చి అందరు చూడాలని చెప్పేసి వాళ్ళు కూడా పార్టిసిపేట్.
అందరు చూడాలని, మరి మీరు కూడా నైట్ పూట ఆడితే మేము మేము ఆడతామని చెప్పు.
అదే అలా అడుగు అదే.
ప్రతిసారి అట్లనే అవుతుంది కాబట్టి ఈసారి కొంచెం స్పెషల్గా చేద్దామని అందరు ఉంటారు కదా పగటిపూట.
పగటిపూట పగటిపూట ఆట ఆడాలి.
ఇప్పుడు ఎక్కువ పనులు కూడా ఏమున్నాయి కాబట్టి అందరు వచ్చిర్రు, అందరు వచ్చి సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొన్నారు. లడ్డా రాస్ అయింది. పోయినసారి కంటే ఈసారి ఎక్కువైంది.
ఏం ధర అయింది లడ్డారస్?
ఈసారి డెబ్బై వేలకు తీసుకున్నారు, పగిడాకుల తర్వాత అయిపోయింది. సరే,
నేను అడిగినప్పుడు
అయితే ఈ సంవత్సరం మేము వెలుగున్నప్పుడే తీయడం వల్ల, పొద్దున పొద్దున తీయడం వల్ల చాలా మంది పార్టిసిపేట్ చేసారు, అందరు చూసారు వినాయక నిమజ్జన కార్యక్రమం.
మీకు మీకు ఎలా అనిపించింది?
మాకు
డాన్స్ చేస్తే కానీ నడిపిస్తే కానీ ఆటలు పాటలు అనిపిస్తే
అసలు ఈసారి మా మా పార్టిసిపెన్సీ తక్కువ ఉంది, జనాల పార్టిసిపెన్సీ ఎక్కువ ఉంది. ప్రతిసారి ఎట్లా అంటే ఇప్పుడు సాయంత్రం పూట ఆడపిల్లలు కానీ వాళ్ళు బతుకమ్మ అంత ఎక్కువ మంది రాదు, కానీ ఈసారి అట్లా లేదు. ప్రతిసారి కంటే ఈసారి అందరు ఎక్కువ మంది పార్టిసిపేట్ చేశారు.
ఊరంతా ఏకమై అందరు కలిసి మొత్తం విజయవంతం కార్యక్రమాన్ని మొత్తం విజయవంతం చేశారు.
ఊరంతా ఏకమై మంచి విజయవంతం విజయవంతంగా
మరి మీ టీం అంతా ఎక్కడ పోయింది?
అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారా?
నిన్ననే ఏర్పాటు చేసినాం అన్నదానం. మొన్న నిన్న కాకుండా మొన్న అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినాం.
ఊరంతా
అందరం అంటే ఊరందరికీ అన్నదానం, ఊరందరూ అన్ని కాకుండా పక్కల చుట్టుపక్కల మాకు తెలిసిన వాళ్ళందరూ వస్తారు మ్యాక్సిమం.
ఊరందరికీ పెట్టారు. అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం
అన్నదాత పైడాకుల నవీన్ గారు ఆధ్వర్యంలో ఆయన
గారి ఆధ్వర్యంలో జరిగింది. మొత్తం అన్ని తను ఇప్పించాడా?
పనులు
అన్ని తను ఇప్పించాడు. సరుకులు మొత్తం కావాల్సిన అన్ని సామాగ్రి కానీ ఏవి కానీ
కావాల్సిన అన్నదానంకు సరిపోయేటానికి సామాన్ మొత్తం ఆయననే స్పాన్సరింగ్ చేశారు మొత్తం.
మొత్తం ఆయన
తర్వాత ఆయన ఆయన పార్టిసిపేట్ చేసి అన్నదాన అన్నదానం మొత్తం విజయవంతమైంది.
ఆయన ఆయనని ఆయన ద్వారా మీరు అందరూ పార్టిసిపేట్ చేసి దీని యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని మొత్తం
ఈ రోజు కూడా ఇది కూడా విజయవంతం విజయవంతం అవుతుంది.
గణనాథుని మరి గణనాథుడు గణ గంగమ్మ ఒడిలో చేరబోతున్నారు.
కొద్దిసేపట్లో గణనాథుడు కూడా చేరబోతున్నారు.
మరి మీ మీ యొక్క మీకు ఎలా అనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది, ఎన్ని రోజులు నవరాత్రులు పూజ పూజ చేయించి
నవరాత్రులు చేశారు, ఆట ఆడుకున్నారు, పాటలు పాడారు, భజన చేశారు, అన్ని చేశారు. మరి ఇప్పుడు చేసి ఇప్పుడు గంగమ్మ ఒడిలో చేస్తున్నారు, మీకు
ఇప్పుడు ఏమవుతుర్రా? ఇంట్లో
ఇంకొన్ని రోజులు ఉంటే
ఎట్లా అనిపిస్తున్నారు?
పోతుర్రా బయట?
ఇంకొన్ని రోజులు ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇప్పుడు మాకు కాకుండా పిల్లలు కూడా ఇప్పుడు గణేషుని పెట్టినామంటే నవరాత్రులోనే కాదు, ఇప్పుడు కొందరు ఏడు రోజులకు పదకొండు రోజులకు అట్లా చెప్తారు.
మరి అది అది.
ఈ వినాయకుడు ఇంకో రెండు రోజులు ఎక్కువనే ఉండాలనుకుంటారు కానీ తక్కువ ఉండాలి. ఎందుకంటే పిల్లలందరూ ఒకటే దగ్గర అసెంబ్లీ అయ్యి ఆటపాటలు అట్లాంటివి మాట్లాడుకోవడం అట్లాంటివి చేస్తారు కాబట్టి ఇంకో రెండు రోజులు ఎక్కువ ఉంటేనే బాగుండదు అనిపిస్తుంది.
మరి పిల్లలు మీరేమనుకుంటున్నారు చదువు పట్ల? చదువు దేవుని ఆశీస్సులు ఎలా ఉండాలనుకుంటున్నారు? దేవుని ఏమని కోరుకున్నారు? మరి చెప్పండి,
మంచిగా చదువుకోవాలనుకుంటున్నాను.
చెప్పండి ఎలా అనుకున్నారు పిల్లలు? పిల్లల యొక్క అభిప్రాయాలు చెప్పండి జరా. మీరు వాళ్ళు చదువుతారు.
పిల్లలు కూడా ఏం ఏం మొక్కుకుంటారు, మ్యాక్సిమం మంచిగా చదువుకోవాలని, పెద్ద అయిన కొద్ది ఫస్ట్ క్లాస్లో జాబ్ కొట్టాలని చెప్పేసి కోరుకుంటారు.
పాస్ బాగా భద్రం చదువుకోవాలి, ఫస్ట్ క్లాస్లో పాస్ కావాలి, జాబ్ కొట్టాలి, సిఏ ఎస్ఐ కావాలి, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కావాలి. మేము అందరం
వాళ్ళు కూడా అదే కోరుకుంటారు. ఇప్పుడు వాళ్ళకి చిన్న చిన్న కోరికలు అవన్నీ నెరవేరితే బాగుండు.
పెద్దగైనాక పెద్దగైనాక
పెద్ద అయినాక వాళ్ళు ఏం కోరుకుంటారు, ఇక మెల్లమెల్లగా వాళ్ళు కూడా వస్తారు కదా టీంలో.
సరే. మరి గణనాథుని యొక్క లడ్డు వేలం పాట ఎంత పోయింది? గత సంవత్సరం ఎంత నడిచింది?
గత సంవత్సరం గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి రెండు రెట్లు అయింది. రెండు రెట్ల కానీ గత సంవత్సరం ముప్పై రెండు వేలకు పోయింది, ఈ సంవత్సరం డెబ్బై వేలకు పోయింది.
గత సంవత్సరం ఎంత నడిచింది? డెబ్బై వేలు.
పైడాకుల నవీన్ సన్న బాగా గారు తీసుకుంది ఈసారి డెబ్బై వేలకు డెబ్బై వేలకు.
డెబ్బై వేలు.
ఇంకొక లడ్డు కూడా వేలం పాట వేసేది ఉంది, అది కూడా వేస్తుంది.
ఆయన యొక్క పిల్లలు కానీ కుటుంబ సభ్యులు అందరూ ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆశీస్సులు ఆరోగ్యంగా ఉండాలని, ఆ యొక్క గణనాథుని ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని.
కుటుంబ సభ్యులు వాళ్ళందరూ విఘ్నేశ్వరుని ఆశీస్సులతోటి మేము ఆశిస్తున్నాం. కృపా కటాక్షాలు ఎప్పుడు.